హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రొయ్యల పచ్చడి పెట్టబోతున్నాను. చిన్న రొయ్యలు కాదండి, టైగర్ ప్రాన్స్ రొయ్యలు అనమాట. వాటితో నిల్వ పచ్చడి పెట్టబోతున్నాను. ఇలా చేసుకుంటే 3 మంత్స్ వరకు కూడా మంచిగా ఉంటుందన్నమాట. పావు కేజీ రొయ్యల నుంచి ఎన్ని కేజీల రొయ్యలైనా ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టైగర్ ప్రాన్స్ని తీసుకున్నాను అనమాట. పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. బాగా దాంట్లో ఉన్నదంతా కూడా క్లీన్ చేయించి దాంట్లో ఖాళీ ఆయిల్ లేకుండా ప్యాన్ పెట్టేసి ప్యాన్లో రొయ్యల పీసెస్ అనేవి వేసి ఉప్పు పసుపు వేసి ఆవిరితోనే మగ్గనిస్తున్నాను అనమాట. ఇక్కడ సాల్ట్ అయితే కొద్దిగా తక్కువే వేసుకోవాలి. మళ్ళీ పికిల్లో కలిపేటప్పుడు మళ్ళీ ప్రాన్స్లో కూడా ఉప్పు ఎక్కువ అయితే ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అందుకే కొంచెం వేసుకోవాలి. తక్కువ తినేవాళ్ళు స్కిప్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు ఇవి వేసాం కదా. ఇక్కడ వాటర్ అంతా ఎగిరిపోయి ఈ విధంగా డ్రైగా అయిపోయింది, మరీ గట్టిగా కాదండి. తర్వాత మళ్ళీ ప్యాన్లో ఒక 200 ml వరకు పల్లి నూనె తీసుకోవాలి. లేదంటే నువ్వుల నూనె తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. లేదంటే గానుగ నూనె వాడండి, చాలా బాగుంటుంది. పల్లి నూనె కాబట్టి ఆ ముక్కలు వేసేసరికి ఇట్లా నురగలాగా వచ్చేస్తుంది అనమాట. ఇవి స్లో ఫ్లేమ్ మీద ఫ్రై అవ్వనివ్వాలి, కానీ క్రిస్పీగా అవ్వనివ్వద్దు అనమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా పట్టి ఉంటుంది కదా, అది ఇట్లా రెడ్ కలర్లో కొంచెం గ్రేవీ లాగా అవుతుందన్నమాట. ఏం ప్రాబ్లం లేదు, అది మాడినట్టు కాదు. ఈ పీసెస్తో పాటు ఆ ఒక పేస్ట్ని కూడా మనము పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇది పచ్చడిలో కలిపినప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా పక్కకు తీసి పెట్టుకున్న ఆయిల్లోనే ఏం చేయాలి మనము, పచ్చిమిరపకాయలు అంటే వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తింటుంటే టేస్టీగా అనిపిస్తుంది అనమాట. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇదే ఆయిల్లో మనము కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకుని కొంచెము ఇంగు వేసుకోవాలి. అంటే నాన్ వెజ్లో ఇంగు ఏంటి అనుకుంటున్నారా, దాని రుచే వేరే ఉంటుందండి. అప్పుడప్పుడు వాడితే మంచిగా ఉంటుంది. ఆ పోపుని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము వేయించుకొని తీసుకున్న రొయ్యల పీసెస్ ఉన్నాయి కదా, అందులోనే మనకి మీకు ఎంత స్పైసెస్ కావాలంటే క్వాంటిటీని బట్టి కారం కలుపుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ తక్కువ చేస్తున్నాను కాబట్టి తగినంత కారము, ఉప్పు వేసుకున్నాను. అదంతా కలియబెట్టిన తర్వాత మనం పోపు పెట్టుకున్నటువంటి ఆయిల్ని ఇందులో కలుపుకోవాలి. కలుపుకొని అవసరమైతే కొద్దిగా ధనియాల పౌడర్, లేదంటే గరం మసాలా ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. లాస్ట్లో చల్లారిన తర్వాత నిమ్మకాయ రసము వేసుకుని ఒక బౌల్లోనికి తీసి పెట్టేసుకుంటే గ్లాస్ జార్లో కూడా పెట్టి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు. అస్సలు ఖరాబ్ కాదండి, చాలా బాగుంటుంది. అవసరమైతే గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకుంటే బాగుంటుంది. పులుపు కూడా సరిపోయినంత వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉంది వీడియో? కుకింగ్ వ్లాగింగ్ వీడియో చేస్తుంటాను. మంచి మంచి రెసిపీస్ కోసము, వ్లాగింగ్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. ఎలా ఉందో వీడియో కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching JCMN cooking vlogs.